నిన్న జరిగిన తెలంగాణ మంత్రివర్గ క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం తెలంగాణలోని రైతుల రుణమాఫీని ఏకకాలంలో చేపడతామని నిర్ణయించడాన్ని హర్షిస్తూ ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసం ఇందిరా భవన్లో Karimnagar M L C Jeevan Reddy, Telangana whip Dharmapuri M L A Adluri Laxman Kumar సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో జగిత్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, సీనియర్ నాయకులు నందయ్య, బండశంకర్, పుష్పాల అశోక్ కుమార్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సదుపాయమే కానీ, అంటే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్య సదుపాయమే కానీ, ఇల్లు లేని నిరుపేద వర్గాలకు గృహ నిర్మాణ కార్యక్రమమే కానీ, ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఆరంభింపజేసింది. రుణమాఫీకి సంబంధించి కొంత మాకు ఆర్థిక వనరులు సమకూర్చడం లోపల కొంత జాప్యం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మేము ఎన్నికల సమయంలోనే పేర్కొన్నాం, before fifteenth of August before fifteenth of August ఏ పరిస్థితిలో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొన్నాం. ఇది హరీష్ రావు గారు ఏదైతుందో దాని ఒక ఎన్నికల వాగ్దానంగా అభివర్ణించే ప్రయత్నం చేసి ఎన్నికల వాగ్దానంగా అభివర్ణించే ప్రయత్నం చేసి ఒక స్థాయిలో మీరు అమలు చేస్తే నేను రాజీనామా చేస్తారు కూడా అన్నాడు. నేను చెప్తున్నాను హరీష్ రావు గారికి, నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ రాజీనామా పత్రం లేఖ ఏదైతుందో సిద్ధం చేసుకోండి. మీ రాజీనామా పత్రం ఏదైతే శాసన సభ్యత్వానికి సిద్ధం చేసుకోండి. నిన్న రాష్ట్ర కేబినెట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఫిఫ్టీన్త్ ఆఫ్ జూలైకి ఆరంభించి ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ లోపల రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ చేయబడేది. ఏకమొత్తంగా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పంటారు. నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకొని వారు పేర్కొనడం ఇలా రైతాంగం పక్షాన రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తుంది. రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తుంది. ఇలా కేవలం రుణమాఫీకే పరిమితం కాకుండా ప్రకృతి వైపరీత్యాలతో ఎక్కడెక్కడైతే పంట నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది, ఆ రైతాంగాన్ని పూర్తి స్థాయిలో పంట పరిహారం ఇప్పించబడే విధంగా అటువంటి కనుమరుగైపోయిన రాజకీయ పార్టీ గురించి మేము ఎందుకు మాట్లాడాలి, మేము ఎందుకు ఆలోచించాలి చెప్పండి. ఇక్కడ వాస్తవంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డ.